ఈరోజు లంచ్ కోసం అయితే నేను పాలాకు పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ ఈ పాలాకు పొటాటో కర్రీలో కొంచెం వాము అయితే వేసి చేస్తున్నాను అనమాట. అండ్ నేను వారానికి ఒక్కసారి అయినా లేకపోతే రెండు సార్లు, మ్యాక్సిమం అయితే టూ టైమ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను ఈ వాముని. అది కర్రీలో అయినా పొడి చేసేస్తాను, లేకపోతే దోశ పిండిలో అయినా చపాతీ పిండిలో అయినా వేసి ఇస్తాను అనమాట. సో మనము ఒక పాలాకు కట్ట అండ్ కొంచెం పొటాటో అండ్ కొంచెం ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసుకొని చిన్నగా ఒక చిన్న బాండీలో కొబ్బరి నూనె అయితే వేసాను ఈరోజు. అండ్ కొబ్బరి నూనెతో ఈ ఆనియన్స్ని మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ వేసిన తర్వాత అవి మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ కూడా యాడ్ చేసి ఉప్పు, పసుపు అండ్ వాము పొడిని వేసి మగ్గనిచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసి మగ్గనిచ్చిన తర్వాత కొంతసేపు ఆ వాటర్ అంతా పోయి ఇంకిపోయేంత వరకు బాయిల్ అది మనం కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ దాని తర్వాత అన్నంలో అయితే కలిపేసి పెట్టాను. అండ్ కొంచెం పెరుగన్నం కూడా పెట్టాను. సో ఇలా అయితే వాళ్ళకి ఈరోజు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేశాను. మీకు నచ్చుతుంటే please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy.